భార్యాభర్తలుగా ఒకటైన సీతాకాంత్ రామలక్ష్మి షాక్ లో శ్రీలత నందిని సందీప్. ఇంతకు ఏం జరిగింది అసలు? భార్యాభర్తలుగా సీతాకాంత్ రామలక్ష్మి ఒకటైతే మరి శ్రీలత నందిని షాక్ అవ్వడం ఏంటి? అసలు ఏం జరిగిందనేది వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. ఎటో వెళ్ళిపోయింది మనసు అప్కమింగ్ ఎపిసోడ్స్లో ఏం జరగబోతుందో ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే వీడియోని లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. ఎలా చేయడం వల్ల అందరికంటే ముందుగా చూడవచ్చు. మొత్తం మీద చూసుకున్నట్లయితే ఇంకా సీతాకాంత్ బర్త్డే పార్టీలో వాళ్ళిద్దరూ ఒకరి మనసులోని ప్రేమ మరొకరు చెప్పుకోవాలని ఇంకా మార్తాండ్ అయితే చాలానే ప్రయత్నిస్తాడు. వాళ్ళిద్దరినీ ఒకే చోట ఉంచడానికి ఇంకా మీరిద్దరూ మాట్లాడుకోండి, మీ మనసులోని ప్రేమను బయట పెట్టుకోండి, ఇదే సరైన సమయం సీత, ఈ సమయాన్ని మాత్రం మిస్ చేయొద్దు అని చెప్పి ఇంకా తాతయ్య అక్కడి నుంచి వెళ్ళిపోయిన తర్వాత రామలక్ష్మి సీతాకాంత్ మాట్లాడుకుంటూ ఉంటారు. ఇంకా రామలక్ష్మికి ఇంతకు ముందు ఒకసారి ఇచ్చిన ఉంగరమే అప్పుడు రామలక్ష్మి సీతాకాంత్ని ఇష్టపడలేకపోవడంతో తీసుకోవడం మానేస్తుంది. అదే ఉంగరాన్ని ఇప్పుడు ఇచ్చేసరికి రామలక్ష్మి చాలా సంతోషపడుతుంది. ఈ ఉంగరం గుర్తుందా రామలక్ష్మి అని చెప్పాను కానీ బాగా గుర్తుంది సార్, అప్పుడు మీరంటే నా మనసులో లేరు, కానీ ఇప్పుడు మిమ్మల్ని ప్రాణం కంటే ఎక్కువగా ప్రేమిస్తున్నాను అని చెప్పి ఉంగరం చూస్తూ మురిసిపోతూ ఉంటుంది. అలా అయితే బయటకే చెప్పొచ్చు కదా రామలక్ష్మి అంటూ ఇంకా సీతాకాంత్ కూడా తన మనసులోనే మాట్లాడుకుంటాడు. ఎంతసేపు సార్ మనం మనసుల్లోనే మన ప్రేమను చెప్పుకోవడం, బయటికి కూడా చెప్పుకోవాలి కదా అని చెప్పి రామలక్ష్మి అనేసరికి ఒక్కసారిగా సీతాకాంత్ షాక్ అవుతాడు. నా మనసులో నేను నిన్ను ఇష్టపడుతున్నానన్న విషయం నీకెలా తెలుసు అని చెప్పనేసరికి, ఎందుకంటే నేను కూడా మిమ్మల్ని ఇష్టపడుతున్నాను కాబట్టి, మీ మనసుని నేను అర్థం చేసుకున్నాను కాబట్టి అని చెప్పనేసరికి, అంటే నేనంటే నీకు ఇష్టమా రామలక్ష్మి అనగానే, మీరు నాకు ప్రాణమండి, మీరు లేకపోతే, మీరు కనిపించకపోతే, మీతో మాట్లాడకపోతే నేను అస్సలు ఉండలేను, బ్రతకలేను అనే అవగాహన వస్తుందని చెప్పనేసరికి, నీకో విషయం చెప్పనా రామలక్ష్మి, నువ్వు నేను పోయిన జన్మలోనే భార్యాభర్తలం, అప్పుడు మన ప్రేమను గెలిపించుకుని మన ఇద్దరం చనిపోయాం, ఇప్పుడు మళ్ళీ మనం ఇద్దరం పుట్టాము, కానీ నీకు నాకు 20 సంవత్సరాలు డిఫరెన్స్లో పుట్టినా కానీ మన ప్రేమ జన్మ జన్మల నుంచి కలిసి వస్తుంది కాబట్టే వయసు తేడా ఉన్నా కానీ మన ఇద్దరం మళ్ళీ ఒకటయ్యామని చెప్పి సీతాకాంత్ చెప్పేసరికి ఒక్కసారిగా రామలక్ష్మి షాక్ అవుతుంది. మీరు చెప్పింది నిజమా సీతా సార్ అని చెప్పాను కానీ నమ్మడం నమ్మకపోవడం నీ ఇష్టం అని చెప్పనేసరికి, మీరు చెప్తే నమ్మకుండా ఉంటానా సీతా సార్ అని చెప్పనగానే, నమ్మితే మరి మరి నీ చెయ్యి ఎందుకు ఇవ్వట్లేదు అని చెప్పాను కానీ వెంటనే చెయ్యిస్తుంది రామలక్ష్మి. వెంటనే ఆ రింగ్ తొడగడంతో ఇంకా రామలక్ష్మి చేతిని సీతాకాంత్ ముద్దు పెట్టుకుని I love you అని చెప్పనేసరికి ఇంకా ఒకరి మనసులోని ప్రేమ మరొకరు పంచుకుంటారు. వెంటనే సిరి ఇటు మార్తాండ్ ఇద్దరు కూడా క్లాప్స్ కొట్టుకుంటూ వస్తారు. ఇదేరా, ఇదే నేను కోరుకున్నాను, ఇలానే మీ ఇద్దరు సంతోషంగా ఒకరి మీద ఒకరు ప్రేమను పంచుకుంటూ ఉండాలి. ఏడాది తిరిగేలోపు నాకు మనవడినో మనవరాలనో ఇస్తే చాలు, వాళ్ళని చూసుకుంటూ రిటైర్మెంట్ తీసుకుని హ్యాపీగా వాళ్ళతో ఆడుకుంటాను అంటూ ఇంకా మార్తాండ్ చెప్పేసరికి నాకు కావాలన్నయ్యా మేనల్లుడో మేనకోడలో అంటూ సిరి మాట్లాడుతుంది. ఇదిగో రా సీత, మీ ఇద్దరు హనీమూన్కి ట్రిప్కి టికెట్స్ అని చెప్పనేసరికి తాతయ్య ఈ విషయం నాకు చెప్పలేదు అనగానే అన్నీ నీకు చెప్పే చెయ్యాలా ఏంటి, సర్ప్రైజ్ అంటే సర్ప్రైజే, ఈరోజు నీ బర్త్డే కదా, నీ బర్త్డేకి గిఫ్ట్ ఏమీ ఇవ్వలేదని ఇందాక చెప్పాను కదా, మీరిద్దరూ ఒకరు మనసులోని ప్రేమను మరొకరు చెప్పుకున్నారు కాబట్టి మీ ఇద్దరు ప్రేమను గెలిపించుకొని ఇంకా మీరిద్దరు దగ్గర అవ్వడం కోసం ఈ లాంగ్ ట్రిప్, నువ్వు ట్రిప్ని ఎంజాయ్ చేసి వచ్చేంత వరకు ఇక్కడ కంపెనీ బాధ్యతలు మొత్తం నేను చూసుకుంటాను, నీకు ఎలాంటి ఇబ్బంది లేదు, ఏదైనా అర్జెంట్ అయితే ఖచ్చితంగా నేను నీకు ఫోన్ చేస్తాను, అక్కడి నుంచే మనం వీడియో కాన్ఫరెన్స్లో మాట్లాడుకోవచ్చు అని చెప్పనేసరికి, కానీ అది కొంచెం సమయమే సీత, వెళ్ళినప్పటి నుంచి వచ్చే వరకు అదే పని మీద ఉంటే కుదరదు మరి అని చెప్పాను. కానీ సరే సరే తాతయ్య అని టిక్కెట్లు ఓపెన్ చేసి చూసేసరికి తాతయ్య రేపు ఉదయాన్నే ప్రయాణం అని చెప్పనేసరికి అవును మరి త్వర త్వరగా మీరు ఇదంతా కంప్లీట్ చేసుకుని వెళ్ళండి అని చెప్పనేసరికి అప్పుడే నందిని అయితే వస్తుంది. నందిని రావడంతో హాయ్ మ్యామ్ అంటూ ఇంకా రామలక్ష్మి అక్కడికి వెళ్ళేసరికి ఒక్కసారిగా సీతాకాంత్ చూసి షాక్ అయిపోతాడు. ఎందుకంటే నందిని సీతాకాంత్ని ఇష్టపడుతున్నానంటూ ప్రపోజల్ పెడుతుంది. కానీ అప్పట్లో సీతాకాంత్ నందిని ప్రపోజల్ని రిజెక్ట్ చేస్తాడు. నాకు ఈ ఇంటి బాధ్యతలున్నాయి, నేను పెళ్లి చేసుకోను, నా మనసులోని అమ్మాయి నాకు దక్కేంత వరకు చేసుకోను అని చెప్పి సీతాకాంత్ అయితే చెప్తాడు. హాయ్ సీతాకాంత్ గారు అని చెప్పనేసరికి మా వారు మీకు ముందే తెలుసా అని చెప్పాను. కానీ మీ వారు తెలియని వారంటూ ఎవరైనా ఉంటారా? ఎవరు ఉండరు కదా, సో నాకు అలానే తెలుసు అని చెప్పి రామలక్ష్మి దగ్గర అయితే నందిని చెప్తుంది. ఇంకా రామలక్ష్మిని ఎవరో పిలిచేసరికి నువ్వు నీ మనసుకు నచ్చిన అమ్మాయి దొరికిందా సీత? ఈ అమ్మాయేనా అమ్మాయి? కానీ రామలక్ష్మి మంచి తెలివైన అమ్మాయి, చాలా ధైర్య సాహసాలు గల అమ్మాయి, నీకు తగ్గ జోడి అని చెప్పనేసరికి నందిని అని చెప్పాను. కానీ అవును నందినినే, గుర్తున్నానా ఏంటి, కానీ నువ్వు నాకు హెల్ప్ చేసావా అని చెప్పాను. కానీ అవును, NSK company group of companies full form ఏంటో తెలుసా? నందిని సీతాకాంత్. నీకు నా మీద ఇష్టం లేకపోవచ్చు, కానీ నా చావు వచ్చేంత వరకు నిన్ను ఇష్టపడుతూనే ఉంటాను అని చెప్పి నందిని అయితే చెప్తుంది. ఒక్కసారిగా సీతాకాంత్ షాక్ అవుతాడు. ఏంటిది, నాకు పెళ్ళయింది, రామలక్ష్మియే నా భార్య అన్న విషయం తెలిసాక కూడా నందిని ఎందుకు ఇలా అంత మూర్ఖత్వంగా నన్నే ఇష్టపడుతుంది అని చెప్పి ఇంకా సీతాకాంత్ అనుకుంటాడు. ఇంకా ఈలోపు రామలక్ష్మి వచ్చేసరికి, మా వారు మీకు ముందే తెలుసా మేడం అని చెప్పనేసరికి నాకేం తెలీదు అని చెప్పి వెంటనే తానే చెప్తుంది. ఒక్కసారిగా సీతాకాంత్ షాక్ అవుతాడు. అదేంటి, నందిని గురించి రామలక్ష్మి ఎందుకు తన గురించి చెప్పడం లేదు? రామలక్ష్మి నందిని చెప్పకపోయినా నేను మాత్రం ఈ ట్రిప్లో ఖచ్చితంగా నందిని గురించి రామలక్ష్మికి చెప్పే తీరాలి. లేదంటే అదే మా ఇద్దరి మధ్య ఏదైనా అగాధం సృష్టించే ప్రమాదం ఉంది. ఎప్పటికీ రామలక్ష్మి నాకు దూరం కాకూడదు అని చెప్పి సీతాకాంత్ అయితే అనుకుంటాడు. ఇంకా వీళ్ళ ముగ్గురు కూడా ఒక చోట ఉండి, ఏంటమ్మా చైర్మన్ సీటు వస్తుందనుకుంటే వీళ్ళేంటి హనీమూన్ ట్రిప్లకి వెళ్తున్నారని చెప్పాను, కానీ మీ తాతయ్య ఉన్నాడు కదా, వచ్చింది కదా నందిని, ఏం మాట్లాడడం లేదేంటి మ్యామ్ మ్యామ్ అంటూ పక్క నుంచి సందీప్ పిలుస్తాడు. నేను ఒక ఇంపార్టెంట్ విషయం మాట్లాడాలి రామలక్ష్మి. అదేంటంటే నేను సీతాకాంత్ గారు చైర్మన్గా ఉంటే మాత్రమే నేను మీ కంపెనీకి సపోర్ట్ చేస్తాను. సీతాకాంత్ గారు కాదని ఎవరు ఉన్నా కానీ నేను మీ కంపెనీ నుంచి వెంటనే నేను పెట్టిన పెట్టుబడులు మొత్తం వితిన్ మినిట్స్లో లేదా వితిన్ అవర్స్లో నేను వెనక్కి తీసేసుకోవడానికి నాకు ఎలాంటి అభ్యంతరం చెప్పకూడదు అని చెప్పనేసరికి, ఆ డౌట్ ఎందుకు వచ్చింది మేడం, మా వారే ఎప్పటికీ దానికి చైర్మన్గా ఉంటారని చెప్పాను, కానీ ఏమో తెలియదు కదా, కొంతమంది ఆశపడొచ్చు కదా, అందుకే ముందుగానే చెప్తున్నానని చెప్పనేసరికి ఒక్కసారిగా శ్రీలత, సందీప్ ఇంకా శ్రీవల్లి ముగ్గురు కూడా షాక్ అయిపోతారు. ఇదేంటి మమ్మీ ఇలా జరిగింది, ఈవిడ పార్టీకి వచ్చి చెప్తానన్న విషయం ఇదా అని చెప్పి కంగారు పడిపోతూ ఉంటాడు సందీప్ అయితే. ఇంకా మా సాయంత్రం అందరూ ఇంటికి వెళ్ళిపోయి, సరే అమ్మా రేపు ఉదయాన్నే మాకు ఫ్లైట్ అని చెప్పనేసరికి, నువ్వు వెళ్ళాలా నాన్న అని చెప్పాను, కానీ అదేంటి శ్రీలత వెళ్ళాలా అని అడుగుతున్నావేంటి, క్షేమంగా వెళ్ళి రమ్మని చెప్పకుండా అని చెప్పాను, కానీ నాకెందుకో మనసులో నలతగా ఉంది మామయ్య గారు అని చెప్పనేసరికి, ఎలాంటి నలతలు ఉండవు, వాళ్ళు కొత్త జీవితాన్ని మొదలు పెట్టడానికి వెళ్తున్నారు, నువ్వు నీ ఒంట్లో బాగోలేదేమో కొంచెం రెస్ట్ తీసుకో, అదే సరిపోతుంది, అంతేగాని వాళ్ళని మాత్రం ఆపొద్దు, ఎప్పటికే వాళ్ళ జీవితం మొదలు పెట్టకుండా చాలా రోజులు వృధా చేశారు, ఇప్పటికైనా ఒకరి మనసులోని ప్రేమను మరొకరు చెప్పుకున్నారు కాబట్టి వాళ్ళ జీవితం ఇప్పుడే మొదలు పెట్టాలి అని చెప్పి ఇంకా మార్తాండ్ చెప్పేసరికి శ్రీలత ఏం మాట్లాడలేని పరిస్థితి అయితే వచ్చేస్తుంది. సరే తాతయ్య అమ్మ ఒంట్లో బాగోలేదమ్మనగానే ఒంట్లో బాగోకపోతే మేమంతా లేమా సీతాకాంత్, మేము చూసుకుంటాం, నువ్వు రామలక్ష్మి క్షేమంగా ఉండండి, నేను ఫోన్ చేసి బయలుదేరండి అని చెప్పేంత వరకు నీ 15 రోజులు ట్రిప్ కూడా క్యాన్సిల్ చేసి నువ్వు ఇండియా రావడానికి వీల్లేదు, అర్థమవుతుందా అని చెప్పనేసరికి, అది తాతయ్య అని చెప్పనేసరికి ఇది నేను నీకు ఇస్తున్న ఆర్డర్ అని చెప్పాను కానీ సరే తాతయ్య అని చెప్పి సీతాకాంత్ వెళ్ళిపోతాడు. రామలక్ష్మి చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. చాలా హ్యాపీగా ఉన్నట్టున్నావు రామలక్ష్మి అని చెప్పాను కానీ ఈ బాంధ వీటన్నింటినీ దూరంగా మనం ఇద్దరం మాత్రం ఉండే ప్రపంచానికి వెళ్తుంటే సంతోషం కాకుండా బాధ ఎందుకుంది సీతాకాంత్ సార్, నాకు చాలా సంతోషంగా ఉంటుంది, మీరు నేను తప్ప మనకు తెలిసిన వాళ్ళు ఎవ్వరూ ఉండరు, మనం ఇద్దరం హ్యాపీగా ఉండొచ్చు అని చెప్పి రామలక్ష్మి చాలా సంతోషపడుతుంది. మరి వీళ్ళిద్దరూ ఒకటవ్వడానికి వెళ్తున్నారన్న విషయం తెలుసుకున్న శ్రీలత ఇంకెన్ని అడ్డంకులు వేస్తుంది. మరి ఈ అడ్డంకులన్నింటినీ దాటి మార్తాండో శ్రీ రామలక్ష్మి సీతాకాంతులను ఫారెన్ పంపిస్తాడా హనీమూన్కి, అసలు ఏం జరగబోతుంది అనేది రాబోయే ఎపిసోడ్స్లో చూసి తెలుసుకునేద్దాం. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వెంటనే లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. ఇలా చేయడం వల్ల అందరికంటే ముందుగా చూడవచ్చు.